Hi guys, good evening all my YouTube మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. యూట్యూబ్ సోదర సోదరులకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడు ప్రస్తుతానికి భీమవరం నుంచి హైదరాబాద్ లోడింగ్కి అయితే వెళ్తున్నాను. ఇంకా లోడ్ కాలేదు. ఇక్కడ వాతావరణం అయితే ఇలా మబ్బుగా ఉంది, పచ్చగా ఉంది. ఈ సింగిల్ రోడ్డు, రోడ్ అస్సలు బాగలేదు. వాటర్ వర్షం వచ్చి మొత్తం రోడ్డు మొత్తం చాలా డ్యామేజ్ అయితే అయింది. కాకపోతే కొంచెం ఊరు దగ్గర వచ్చినప్పుడు వీడియో తీసినాను, అక్కడ తీయలేను. ఊరుకు భీమవరం నుంచి, భీమవరం, రాజమండ్రి నుంచి భీమవరం వెళ్ళే చిన్న షార్ట్కట్ అయితే లొకేషన్ పట్టుకుంటూ వెళ్తున్నాను. ఆ లొకేషన్ మాత్రం, రోడ్ మాత్రం మంచిగా అనిపించింది. అక్కడ మాత్రం వర్షం వచ్చి రోడ్ చాలా డ్యామేజ్ అయింది. 3-5 కిలోమీటర్స్ 1 అవర్ టైం పడ్డది. కాకపోతే సో గైస్, ఇప్పుడు ఊరు దాటంగానే మంచి లొకేషన్ అయితే కనిపించింది నాకు. అక్కడైతే వీడియో తీస్తున్నాను. బండి అయితే రాజమండ్రి నుంచి భీమవరంకి అయితే లోడింగ్కి వెళ్తున్నాను. భీమవరం టు హైదరాబాద్ లోడింగ్ మాట. సో గైస్, ఇప్పుడైతే ప్రస్తుతానికి బండి ఖాళీగా ఉంది, లోడ్ కాలేదు. ఇక్కడ లొకేషన్ కొంచెం మంచి, ఊరు దాటిన తర్వాత అయితే మంచి కనిపించింది. వీడియో అయితే తీస్తున్నాను. ఇది పెరవలి టు పెరవలి, తణుకు, తాడేపల్లిగూడెం, అక్కడ నుంచి భీమవరం మధ్యలో ఉంటుంది ఈ రోడ్డు. ఇక్కడైతే రోడ్ కొంచెం బాగుంది, చాలా మంచిగా ఉంది. చెట్లు, తాటి చెట్లు, మామిడికాయ చెట్లు అయితే లేవు, కనిపించలేవు. కానీ ఇక్కడ సో పొలం మాత్రం చాలా నీట్గా ఉంది. కొబ్బరి తోటలు, ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అయితే ఉంది, కనిపించింది. చేపలు, అది రొయ్యలు, చేపలు అన్నీ ఇక్కడ అయితే దొరుకుతుంది. జై శ్రీ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అయితే పెద్దగా కనిపించిండు మనకైతే. 40 ఫీట్ ఆంజనేయ స్వామి అయితే కనిపించిండు. అక్కడ దండం పెట్టేసి రన్నింగ్లో వెళ్తున్నాను. చూడండి గైస్, ఎట్లా ఉందో వాతావరణం. ఇక్కడైతే చాలా బాగా నచ్చింది నాకు. ఈ లొకేషన్ చూసి అయితే నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. సో గైస్, ఇక్కడ వీడియో తీసేటప్పుడు అయితే కొంచెం నాకు బండి నడిచినప్పుడు కొంచెము వాయిస్ అయితే ఇట్లా బ్రేక్ అవుతుంది. చూడండి గైస్, ఎంత ఎంత పచ్చగా ఉందో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళు అయితే. Okay friends, bye.